Hi, welcome to Suvarna Media. నేను ఎంసీ. ప్రస్తుతం మనం వచ్చేసి మహేశ్వరుడి టెంపుల్ దగ్గర ఉన్నాం. అంటే mahanandi temple అంటారు ఇక్కడ వచ్చేసి. ఇది నంద్యాల జిల్లాలో ఉందన్నమాట. చాలా ఫేమస్ ఇక్కడ. శివాలయం కూడా ప్రత్యేకత ఇక్కడ. దాని చరిత్ర ఎలా ఉంది, ఎప్పుడు కట్టారు, ఇది ఇది వచ్చేసి టెంపుల్ కూడా ఏడవ శతాబ్దంలో కట్టినట్టు టెంపుల్ గుర్తించారనమాట. మనం కూడా చూద్దాం. ఇక్కడ ఇంకొకటి ఇంకొకటి ఏంటంటే ప్రత్యేకత, గర్భగుడి నుంచి అంటే వాటర్ వస్తూ ఉండే అనమాట పుష్కరంలోకి. మూడు పుష్కరణలు ఉన్నాయి, అవి కూడా చూద్దాం ఒకసారి మనం ఎలా ఉన్నాయో. నాతో పాటు రండి, ఒకసారి మీకు చూపిస్తా. మహానంది టెంపుల్లో ముఖ్యమైన ఘట్టం ఏంటంటే ఇది ఒక పుష్కరిణి. చూసారు, వాటర్ అయితే చాలా వైట్గా ఉండే అనమాట, చాలా ఉంటాయి. ఇవి వచ్చేసి శివలింగం నుంచి లోపల నుంచి వస్తాయి అనమాట. మొత్తం మూడు పుష్కరిణులు ఉంటాయి మనం చూసినట్టయితే. ఇక్కడ ఫస్ట్ ఇక్కడ ఉంది స్నానాలు చేసే, లోపల ఒకటి ఉంటుంది, ఇంకోటి లేడీస్కి వెళ్ళి ఉంటుంది అనమాట. చూసినట్టయితే చాలా మంది ఎంజాయ్ చేస్తూ సరదాగా ఆడుకుంటున్నారు. Three sixty five days water ఉంటూనే ఉంటాయి, సమానంగా ఉంటాయి అనమాట వాటర్. ఈ వాటర్ వచ్చేసి మూడు వేల ఎకరాల పైగా వాటికి వెళ్తూ ఉంటాయి అనమాట. అంటే బయటికి వెళ్తూ ఉంటాయి ఇక్కడ నుంచి. ఇంత మటుకు ఎవరికి తెలియదు అనమాట ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి కూడా తెలియదు అనమాట. అసలు మనం లోపలికి వెళ్ళి మీకు లోపల కూడా చూపిస్తా. ఇప్పుడు మనం చూసినట్టయితే పుష్కరిణి కూడా ఎంజాయ్ చేయడం చూసినాం. ఒకసారి చూసినట్టు గోపురం అంటే గోపురం మనకి వెళ్ళలేదు కాబట్టి ఇక్కడ నుంచి చూపించేస్తాం మీకు ఒకసారి. చూడండి, ఎప్పుడు కట్టారో చూడండి ఒకసారి ఎలా ఉందో గోపురం. చాలా పురాతన కాలంలో ఏడవ శతాబ్దంలో కట్టిన గుడి అనమాట ఇది. అప్పుడు చాణక్యులు కట్టిన గుడి అని చెప్తున్నారు. ఏడవ శతాబ్దంలో అక్కడ శిల్పులు అంటే అక్కడ చూసిన వాటిని బట్టి ఇక్కడ లెక్కించి చెప్పారన్నమాట. చూసినట్టయితే అప్పట్లో ఎలా కట్టారు అనుకుంటే సూపర్ ఉంది. నాకు చాలా వైబ్రేషన్ వస్తుంది ఇక్కడికి వచ్చాక, చాలా పీస్ఫుల్ ఉందన్నమాట టెంపుల్ చూసాక. చూసిన అది గోడలు, అన్ని గోడలు చూడండి ఒకసారి ఎలా ఉందో.
నమస్తే అయ్య గారు, ఈ గుడి టెంపుల్ గురించి చరిత్ర గురించి చెప్తారా?
నమస్తే అండి. ఓం నమో మహానందీశ్వరాయ. మన దక్షిణ భారతదేశంలో అత్యంత ప్రాచీనమైనటువంటి కృతయుగంలో వెలిసినటువంటి క్షేత్రాలు అనేటువంటివి మనకి అనేకం దర్శనమిస్తూ ఉంటాయి. అందులో నంది నంద్యాల జిల్లాలో నల్లమల అభయారణ్యంలో చక్కగా శ్రీశైలం కానీ, మహానంది కానీ, యాగంటి కానీ, అహోబిళం కానీ ఇట్లా ప్రసిద్ధ క్షేత్రాలకు నిలయంగా ఉండేటువంటి పర్వతంగా ఈ యొక్క పర్వతాన్ని చెప్పబడుతుంది. ప్రధానంగా మహానంది క్షేత్రం యొక్క చరిత్రను పరిశీలిస్తే పూర్వం శిలాదుడు అనేటువంటి మహర్షి తనకు సంతానం లేని కారణంగా సంతానం కొరకు తపస్సు చేసి ఈశ్వరుడి అనుగ్రహం చేత అయోనిజుడైనటువంటి ఒక సంతానాన్ని కలగజేయడం జరుగుతుంది. అలా కలిగినటువంటి సంతానానికి నందనుడు అనేటువంటి నామకరణం చేసి చక్కగా విద్యాబుద్ధులు నేర్పించి పెద్ద చేయడం జరుగుతుంది. అలా పెరిగినటువంటి ఆ యొక్క నందన మహర్షి అనేటువంటి వారు ఈశ్వరుడి అనుగ్రహం చేత కలిగినటువంటి ఈ యొక్క జన్మను సార్థకత చేసుకోవాలని చెప్పేసి ఈశ్వరుడి సేవాభాగ్యం కలగాలని ఈశ్వరుడి దర్శనం కోసం ఇక్కడ భయంకరమైనటువంటి కొన్ని వేల సంవత్సరాల పాటు తపస్సు, ఘోర తపస్సును చేయడం జరుగుతుంది. అలా తపస్సు చేయగా ఈశ్వరుడు ప్రత్యక్షమై ఏమి కావాలని అడగగా, నాకు మీకు సేవ చేసేటువంటి భాగ్యం తప్ప ఇంకా ఏమి వద్దు అని చెప్పేసి నిశ్చలమైనటువంటి శివభక్తితో కోరడంతో అతని యొక్క కోరికను మన్నించినటువంటి ఈశ్వరుడు నందనుడుగా ఉన్నటువంటి ఆ యొక్క మహర్షిని నందిగా అంటే వృషభంగా ఎద్దుగా మార్చి తన యొక్క వాహనంగా స్వీకరించినటువంటి స్థలమే ఈ యొక్క మహానంది క్షేత్రము. ఇక్కడ మనం ఈశ్వరుణ్ణి స్వయంభువుగా పుట్టాకారంలో చూస్తాము. అది నందీశ్వరుడు తపస్సు చేసినటువంటి పుట్టనే కాలగర్భంలో శిలగా మారి పుట్టగా శిలగా ఈశ్వరుడుగా ఇక్కడ స్వయంభూ మహానందీశ్వరుడుగా వెలయడం అనేటువంటిది చాలా విశేషం. ఆ రోజున కైలాసంలో ఈశ్వరుడికి పరిచర్యలు చేస్తూ ఉన్నటువంటి రససిద్ధుడు అనేటువంటి ఒక యోగి పుంగవుడు ఈశ్వరుడు యొక్క ఆజ్ఞ చేత ఈ యొక్క భూమండలంలో నందీశ్వరుడు జన్మించినటువంటి ఈ యొక్క స్థలంలో ఆ యొక్క పుట్ట చుట్టూ నాలుగు స్తంభాలను, ఆ స్తంభం పైన ఒక గోపురాన్ని కట్టి ఈశ్వరుడికి నందీశ్వరుడికి నిలయంగా మార్చడం జరుగుతుంది. అలా నందీశ్వరుడు కొలువుదీరినటువంటి సందర్భంలో ఈ ఆలయాన్ని చుట్టూ తొమ్మిది మైళ్ళ దూరంలో వివిధ దేవతలు మహర్షులు అందరూ కూడా ప్రతిష్ఠ చేసినటువంటి లింగాలు అనేటువంటివి ఇక్కడ దర్శనమిస్తాయి.
దాన్ని నంది మండలం అని పిలవడం జరుగుతుంది. నవనందులుగా తొమ్మిది నందీశ్వర క్షేత్రాలతో కూడుకున్నటువంటిదే ఈ యొక్క మహానంది క్షేత్రం. కాబట్టి మనకి ఈ క్షేత్రాన్ని దర్శించినటువంటి ప్రతి ఒక్కరూ కూడా సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం లోపు ఈ నవనందుల్ని కూడా ప్రదక్షిణ చేస్తే కనుక సాక్షాత్ ప్రదోషకాలంలో నందీశ్వరుడు శివుణ్ణి ప్రదక్షిణ చేసినటువంటి కైలాస ప్రదక్షిణ పుణ్యం కలుగుతుంది అని చెప్పేసి మనకి అనేక రకములైనటువంటి పద్మపురాణం కానీ, శివపురాణం కానీ, స్కాంద పురాణంలో ఈ యొక్క క్షేత్రం యొక్క చరిత్ర గాథ అంతా కూడా మనకి విశేషంగా చెప్పబడి ఉన్నది. అనంతరం కలియుగ ప్రవేశకాల అనంతరం ఈ యొక్క ప్రాంతాన్ని పరిపాలిస్తూ ఉన్నటువంటి నందన చక్రవర్తులు అనేటువంటి రాజులు పరిపాలిస్తూ ఉండగా వాళ్ళకి గోవులు అనేటువంటిది, గో సంపద అనేటువంటిది అధికంగా ఉండేది. అలా వారికి ఉన్నటువంటి ఆ యొక్క గోవులంతా కూడా ప్రతిరోజు కూడా ఈ యొక్క అరణ్యంలోకి రావడం, మేత మేసి మళ్ళా సాయంత్రం వెళ్ళడం అనేటువంటిది చేస్తూ ఉండగా అందులో కపిల అనేటువంటి నామధేయం కలిగినటువంటి ఒక గోవు మాత్రం ప్రతిరోజు వెళ్ళి పాలు ఇవ్వకుండా ఉండి ఉండేది. ఈ యొక్క గోవు ఎందుకు పాలు ఇవ్వడం లేదు అని చెప్పేసి ఆ యొక్క కాపరికి అనుమానం వచ్చి ప్రతిరోజు అలా కాకుండా చివరి రోజున ఈ యొక్క గోవులంతా అన్నీ వెళ్ళిపోయేదాకా చివరిదాకా ఉండి చూడగా గోవులన్నీ వెళ్ళిన తర్వాత ఈ యొక్క కపిల గోవు మాత్రం పక్కకు నిలబడి గోవులంతా వెళ్ళిన తర్వాత నిదానంగా ఈ యొక్క నందీశ్వరుడు జన్మించినటువంటి పుట్ట చుట్టూ మూడుసార్లు ప్రదక్షిణం చేసి తన యొక్క క్షీరాన్నంతా కూడా ధారగా పోయడం జరుగుతుంది. ఆ యొక్క శిష్యవాత్సల్యంతో ఈశ్వరుడు ఒక బాలుని ఆకారంలో ఆ పుట్టలో క్షీరాన్ని సేవించేటువంటి దృశ్యాన్ని చూసినటువంటి కాపరి ఆ నందన చక్రవర్తికి వెళ్ళి తను చూసినటువంటి వృత్తాంతాన్ని చెప్పడం జరుగుతుంది. ఇది నిజమా కాదా అని చెప్పి మరునాడు ఆ యొక్క చంద్ రాజుగారు కూడా వచ్చి చూడగా వారికి కూడా ఇదే సన్నివేశం గోచరం అవ్వడంతో వారు గట్టిగా హరహర మహాదేవ అని చెప్పి అరవడంతో ఆ గోవు తనను వెంబడించి ఎవరో వచ్చారు అని చెప్పేసి భయపడి ఆ పుట్ట మీద ఒక తన యొక్క కాలి గిట్టని పెట్టి అంతర్ధానం అవుతుంది. మనం ఇప్పటికీ కూడా స్వామిని గర్భాలయంలో స్వయంగా దర్శనిస్తే ఆ యొక్క ఆవు గిట్ట అనేటువంటిది మనకి దర్శనం ఇవ్వడం చాలా విశేషం ఇక్కడ. ఆ రకంగా రాత్రి కలత నిద్ర చెందుతూ ఉన్నటువంటి ఆ యొక్క నందన చక్రవర్తికి ఈశ్వరుడు స్వప్నంలో కనిపించి ఇది నందీశ్వరుడు జన్మించినటువంటి స్థలం, ఇది ఇది నంది మండలంగా చెప్పబడుతుంది కాబట్టి ఇక్కడ ఆలయాన్ని నిర్మించు అని చెప్పి చెప్పడంతో ఆరవ శతాబ్దంలో ఈ చుట్టూ ఉన్నటువంటి ప్రాకారాలు కానీ గోపురాలు ఇవన్నీ కూడా నిర్మ నిర్మించడం అనేటువంటిది జరిగింది. అట్లాగే ఈ యొక్క క్షేత్రంలో పంచపాండవులు అరణ్యవాసం చేసినప్పుడు వారు ఈ యొక్క స్థలంలో శివలింగాలను పంచలింగాలు అనేటువంటి దాన్ని ప్రతిష్ఠించి పూజించడం కూడా చాలా విశేషం. ఎంతో మహర్షులు దేవతలు అందరూ కూడా ఈ యొక్క క్షేత్రాన్ని సందర్శించినట్టుగా మనకి అనేక పురాణ గాథలు కూడా మనకి విశేషంగా చెప్పబడుతున్నది. ఈ యొక్క క్షేత్రానికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మరొక విశేషం ఏమిటంటే ఇక్కడ వచ్చేటువంటి జలధార అనేటువంటిది ఒక అద్భుతం. మనకి భారతదేశంలో ఎక్కడా కూడా ఇట్లా విపరీతమైనటువంటి ధారగా నీరు ప్రవహించడం అనేటువంటిది మనకి ఎక్కడా కనిపించదు. స్వామి కింద నుంచి వచ్చేటువంటి ఈ యొక్క నీరు అనేటువంటిది బ్రహ్మగుండము, విష్ణుగుండము, రుద్రగుండము అనేటువంటిది మూడు తీర్థాల గుండగా ప్రవే ప్రవహించడం అనేటువంటిది చాలా విశేషం. పశ్చిమ వాహినిగా ఈ యొక్క జలమంతా కూడా ప్రవహిస్తూ ఉంటుంది. కొన్ని కోట్ల సంవత్సరాలుగా ఈ యొక్క జలం అనేటువంటిది తన స్థాయి పెరగడం కానీ తగ్గడం కానీ లేకుండా ఒకే సమాన స్థాయిలో ప్రవహించడం అనేటువంటిది ఈ యొక్క క్షేత్రం విశేషం. అట్లాగే మనకి వేసవి కాలంలో చల్లగాను, చలికాలంలోను వేడిగాను ఈ యొక్క నీరు ఉండడం అనేటువంటిది విశేషం. ఈ నీటిలో స్నానం చేయడం వల్ల ఒక నలభై రోజులు స్నానం చేస్తే మన శరీరంలో ఉండేటువంటి అనేకమైనటువంటి రుగ్మతలు, రోగాలన్నీ కూడా పోతాయని చెప్పి ఎంతోమంది ఇక్కడ నలభై రోజులు స్నానం చేసి ఆ యొక్క రోగాలన్నీ కూడా తగ్గించుకున్నటువంటి వృత్తాంతాలు కూడా ప్రత్యక్షంగా జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా గంగాదేవి ఎవరైతే గంగా నది ఉందో ఆ యొక్క గంగాదేవి తన నదిలో అందరూ స్నానం చేసి పాపాలనంతా కూడా వదిలి వెళతారు. మరి అలా స్వీకరించినటువంటి పాపాన్ని నేను పోగొట్టుకోవాలంటే ఎలాగా అని చెప్పి ఈశ్వరుణ్ణి అడగగా అప్పుడు ఈశ్వరుడు పలా ఈ యొక్క నంది మండలంలో ఉండేటువంటి నంది తీర్థం అనేటువంటి ఈ యొక్క రుద్రగుండంలో స్నానం చేస్తే కనుక, వైశాఖ శుద్ధ సప్తమి రోజున స్నానం చేస్తే కనుక నీవు పునీతురాలు అవుతావు అని చెప్పి చెప్పడంతో ఆ యొక్క వైశాఖ శుద్ధ సప్తమి రోజున గంగాదేవి స్వయంగా ఇక్కడి కోనేట్లో వచ్చి స్నానమాచరిస్తున్నట్టుగా మనకి విశేషమైనటువంటి పూజాధికారాన్ని కూడా ఆ రోజు నిర్వహించడం అనేటువంటిది ఈ యొక్క క్షేత్రంలో విశేషం. అట్లాగే ఈ నీరు అనేటువంటిది సుమారు నాలుగు వేల ఎకరాలకి సాగుకి, వ్యవసాయానికి కూడా విశేషంగా ఉపయోగపడుతూ ఇక్కడ ఈ ప్రాంతమంతా కూడా సస్యశ్యామలంగా వాన ఉన్నా లేకపోయినా ఎటువంటి కరువు కాటకాలు వచ్చినా ఈ ప్రాంతం మాత్రం ఎప్పుడూ కూడా నీరు లేదు అనేటువంటి మాట లేకుండా చక్కగా పాడి పంటలంతా కూడా ఈ ప్రాంతంలో సుభిక్షంగా ఉండడం అనేటువంటిది విశేషం. కాబట్టి ఈ యొక్క క్షేత్రానికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ ఈశ్వరుణ్ణి దర్శించడం చాలా విశేషం. అంతేకాకుండా ఇక్కడ కామేశ్వరి అనేటువంటి నామధేయంతో అమ్మవారు ఉంటారు. మనకి ఉండేటువంటి అనేక రూపాలలో కామ్యములను అతిశీఘ్రంగా తీర్చేటువంటి ఈశ్వర స్వరూపంగా ఈ యొక్క కామేశ్వరి అమ్మవారిని చెప్పబడుతుంది. ఎంతోమంది తమ ఇలవేల్పుగా ఈ యొక్క కామేశ్వరి అమ్మవారిని కొలవడం జరుగుతుంది. ముఖ్యంగా కర్ణాటకకు చెందినటువంటి భక్తులు కానీ, మహారాష్ట్రకు చెందిన భక్తులు కానీ తమ ఇంటి ఆడపడుచుగా భావిస్తూ ఉగాది రోజున ఇక్కడికి వచ్చి పసుపు కుంకుమలు తీసుకువెళ్ళడం అనేటువంటిది చాలా విషయం. కొంత లక్షల మంది ఆ యొక్క ఉగాది రోజున అమ్మ దర్శనానికి ఈ క్షేత్రానికి రావడం అనేటువంటిది విశేషం. అట్లాగే ఈ క్షేత్రంలో మనకి శిల్ప సంపద అనేటువంటిది చాలా విశేషంగా కనిపిస్తుంది. సరస్వతి అమ్మవారి ఏకశిలా విగ్రహం కానీ, అట్లాగే మహావిష్ణువు యొక్క ఏకశిలా విగ్రహం కానీ, ఇతర మండపాలంతా కూడా ఇక్కడ ఆళ్లగడ్డలోని శిల్పులు పూర్వం వారి యొక్క శిల్ప నైపుణ్యాన్ని ప్రదర్శించి అద్భుతమైనటువంటి శిల్పాలనంతా కూడా ఇక్కడ ప్రదర్శించడం వలన వచ్చినటువంటి భక్తులందరూ కూడా ఆ యొక్క శిల్పాలను కూడా ఆశ్చర్యంగా చూసి దర్శనం చేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క మహానంది క్షేత్రం అనేటువంటిది ఎంతో ప్రసిద్ధి చెందింది. భూ కైలాసంగా చెప్పబడేటువంటి ఈ యొక్క క్షేత్రంలో మనమందరం కూడా స్వామిని దర్శించడం, అట్లాగే ఇక్కడ పుట్ట ఆకారంలో ఈశ్వరుడు ఉండడం చేత వల్మీక క్షేత్రంగా కూడా చెప్పబడుతుంది. కాబట్టి అంటే పాములు తిరిగేటువంటి నివసించేటువంటి స్థలం కాబట్టి ఈ క్షేత్రంలో మనం చేసుకునేటువంటి రాహుకేతు పూజ అనేటువంటిది కూడా ఇతర ప్రాంతాల కంటే కూడా అధిక రేట్లు శుభాన్ని మనకి దోషాలను కూడా పోగొట్టేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అటువంటి పూజాధికాలన్నీ కూడా ఇక్కడ ప్రత్యేకంగా జరుగుతూ ఉంటాయి. అట్లాగే సంతానం లేనటువంటి వారు ఇక్కడ ఉండేటువంటి నాగలింగ వృక్షం అనేటువంటిది ఉంది ఈ క్షేత్రంలో. అది కొన్ని వేల సంవత్సరాల వయస్సు కలిగినటువంటి వృక్షం అది. అక్కడ కనుక ఒక గుడ్డలో రాయిని వేసి కడితే కనుక తనకి సంతానం కలుగుతుంది అని చెప్పి ఎంతోమంది సంతానాన్ని పొందినటువంటి క్షేత్రంగా కూడా ఈ యొక్క మహానంది క్షేత్రాన్ని చెప్పబడుతుంది. కాబట్టి ఈ యొక్క నంద్యాలకి వచ్చినటువంటి ప్రాంతంలో ఈ ప్రాంతమంతా కూడా నంది అనేటువంటి పేర్లతోనే ఊర్లంతా కూడా ఉండడం అనేటువంటిది చాలా విశేషం. కాబట్టి నందీశ్వర క్షేత్రంగా ఉన్నటువంటి ఈ యొక్క మహానంది క్షేత్రాన్ని దర్శించినటువంటి వారికి జన్మ ధన్యమవుతుంది.
Thank you అండి.